కేసులకి?
ఉమ్,
ఈ పనికిమాలిన కేసు ఇది ఒరిజినల్గా చెప్పాలంటే వేధింపు కేసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని రోజులని నడుపుకుంటారు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కేజ్రీవాల్ది అని చెప్తున్నారు వీళ్ళు. చివరికి ఏమంది సుప్రీంకోర్టు?
హ్మ్. ఉమ్,
ఏముందా మీ దగ్గర ఆధారాలు? డబ్బులు తీసుకున్నాడు అన్నారు, చివరికి ఖర్చు పెట్టేశారు అంటున్నారు.
హ్మ్. ఉమ్,
చేతిలో ఏం లేదంటున్నారు. అదేమంటే ఆడు చెప్పాడు ఈడు చెప్పాడు అంటున్నారు.
ఉమ్,
హియర్సే ఎవిడెన్స్ అనేటటువంటిది యాక్సెప్టబుల్ కాదు.
హ్మ్. హ్మ్.
హియర్సే ఎవిడెన్స్ అంటారు. అంటే వాళ్ళు చెప్పారని వీళ్ళ మీద కేసు, వాళ్ళెవరో చెప్పారని వీళ్ళ మీద కేసు, ఇట్లా పెడితే చెల్లుబాటు కాదు అది.
ఉమ్, హ్మ్. అవును. అవును.
ఆ అవతల వాడు వాంగ్మూలం ఇస్తే ఆ వాంగ్మూలం ఆధారంగా రుజువు చేయాల్సిన బాధ్యత మీది.
హ్మ్. ఉమ్,
ఈడీని కూడా చివాట్లు పెట్టింది అదే. నువ్వు ఈడీవి మనీ లాండరింగ్ అంటే ఈ దేశంలో ఉన్న సొమ్ము ఇంకో దేశానికి పోయింది, నువ్వేం ప్రూవ్ చేసావు?
అవును. హ్మ్. ఉమ్, ఉమ్,
లేదు. సిబిఐ ఏం ప్రూవ్ చేసావు నువ్వు?
హ్మ్.
ఏం లేదు అనినే కదా బెయిల్ ఇచ్చింది.
ఉమ్, ఉమ్, అవును.
మళ్ళీ ఈ రోజు వరకు ఆ కేసు నడుస్తుంది.
ఉమ్, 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 అవును.
ఇప్పుడు సేమ్ అంతే ఇక్కడ.
హ్మ్.
ఏంటయ్యా అంటే ఇక్కడ కేసులకు సంబంధించి ఉండే దాంట్లో తింటారు, వాళ్ళు తింటారు, వీళ్ళు తింటారు.
హ్మ్. హ్మ్.
మనం తినేదాన్ని ఎదురోడు మాట్లాడకుండా ఉండాలంటే ఎదురోడు తిన్నాడు అన్నటువంటి చర్చ జరగాలి.
హ్మ్.
ఇదొక కాన్సెప్ట్, అదే ప్రస్తుతం నడుస్తుంది అంతే.
హ్మ్. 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 సార్, ఫైనల్ గా ఈ కేసులో మొదటి నుంచి మనం అబ్జర్వ్ చేస్తే రాజ్ కసిరెడ్డి దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మిథున్ రెడ్డి గారి వరకు కూడా, అంటే మధ్యలో ఆ, ఈయన మినహాయిస్తే ఒక రకంగా ఈయన మీద వ్యాపార పరిశ్రమల మీద ఆధార ఆరోపణ లేదేమో మరి నాకు తెలియదు. అందరి కూడా ఇందులో వచ్చిన డబ్బులు ఈ ముడుపులు ఏవైతే చెప్తున్నారో వాళ్ళ వ్యాపార సంస్థలకి మళ్లించేశారు, అందు అందులో పెట్టేశారు అనేదే ఇప్పుడు మిథున్ రెడ్డి గారికి సంబంధించి పిఎల్ఆర్ ప్రాజెక్ట్ లో కూడా ఈ డబ్బులు పెట్టేశారు. మొదటి నుంచి కూడా అది కోటి రూపాయలు అవనివ్వండి, పది కోట్లు అవనివ్వండి, వేల కోట్లు అవనివ్వండి, మొత్తం వీళ్ళు చెప్తున్నది అంతా. అంటే బిహైండ్ రేపొద్దున్న ఈ కేసు తర్వాత ఈ పరిశ్రమల్ని వీళ్ళ ఆర్థిక